Baba Parayanam. బాబా పారాయణములో మనం ఈరోజు రెండు కథలు తెలుసుకుందాము. ఫస్ట్ కథ పామును పట్టుకుని రా. అనంతర కాలంలోని శ్రీ బాబా మరో కుష్ఠిగ్రస్తుడికి కణతలపైన వెన్నుపైన సూదులతో కాల్చడం ద్వారా రోగ విముక్తిని కలిగించారు. ఈ వైద్యాల గురించి విన్న గణపతి హరికనాడే అనే కుష్ఠిరోగి శ్రీ బాబాను ఆశ్రయించారు. అతగాడు స్త్రీ సాంగత్యాన్ని వదిలివేసే షరతు మీద శ్రీ బాబా చికిత్స చేయడానికి అంగీకరించారు. వెంటనే శ్రీబాబా అతనినొక పామును పట్టుకొని తెచ్చుకోమన్నారు. అది వినగానే ఆనాడే కంగారు పడ్డాడు. శ్రీసాయి తన సమ్మోహనకరమైన మందహాసాన్ని చిలికిస్తూ, భయపడకు, కుష్ఠరోగుల్ని పాములు కాటయ్యవు, నువ్వు తెచ్చిన పాము విషంతోనే నీకు ఔషధం చేయాలి అని చెప్పారు. శ్రీబాబా తన చికిత్సను ప్రారంభించారు. ఆ యోగిచంద్రుల వైద్యంలో హరికనాడే తన రోగం నుండి చాలా వరకు కోలుకున్నాడు. ఆరోగ్యం వలన ఏర్పడిన అహంకారంతో శ్రీ సాయిబాబా చెప్పిన పథ్యాన్ని విస్మరించి శ్రీ సాంగత్యానికి ఒడిగట్టారు. ఫలితంగా రోగం తిరగబట్టింది. ఈసారి చికిత్స చేయడానికి శ్రీ సాయిబాబా నిరాకరించారు. కొన్ని నాళ్లలోని హరికనాడే వ్యాధి తీవ్రత వలన మరణించాడు. హరిహరి కనాడే కన్నుమూశాడని వినగానే శ్రీబాబా హరిహరి అంటూ చెవులు మూసుకున్నారు. తత్వవేత్తలకు తలమానికమైన ఆయన హృదయం కూడా తీవ్రంగా స్పందించింది. హరిమరణం ఆయనలో ఒక కృత ధోరణికి దోహదం చేసింది. అరక్షణం పాటు ఆలోచనలో ఉండిపోయారాయన. జీవితం ఒక వ్యసనం, అందున మానవులందరూ వ్యసనపరులే. ఏవో కష్టాలు కలిగినప్పుడు వ్యసనాలను వదులుకుందామనుకుంటారే కానీ కష్టం తీరగానే దాని గుంటలలోకి కుక్కల వలె పునః వ్యసనంలోకి పోతూ ఉంటారు. అటువంటి ఈ జీవుల గురించి తెలిసి కూడా వ్యసనాలను వదులుకోమనడం, ఆ నిమిత్తమై వారిని ఒత్తిడి చేయడం వృధాయే కదా. వాళ్ళ చేత ప్రమాణాలు చేయించుకోవడాలు, పత్రాలు వ్రాయించుకోవడాలు ఎందుకొచ్చినవి? ఒకడికి సత్యం వ్యసనం, ఇంకొకటి అసత్యం వ్యసనం. వ్యసనాల పుట్ట ఈ ప్రపంచం. ఎన్ని నియమాలనైనా భరిస్తారు కానీ ఒక్క వ్యసనాన్ని కూడా వదులుకోరు. ఆరోగ్యానికి ఎన్ని మందులైనా మృంగుతారే కానీ పథ్యాన్ని మాత్రం పాటించరు. వీళ్లకు చెప్పినా ప్రయోజనం లేదు. దుష్ఫలితాలను ప్రత్యక్షంగా చూపించినా ప్రయోజనం లేదు. ఔషధ సేవనంలో పథ్యం చాలా ప్రధానం. పథ్యాన్ని పాటించని వాడికి ఔషధమే విషమవుతుంది. కాబట్టి ఇక నుండి ఎవరికి మందులు ఇయ్యకూడదు. కానీ ఎలా? వాళ్ళ కర్మకు వాళ్ళను వదిలివేసేలా ఉంటే నా ఈ అవతారం యొక్క ప్రయోజనం ఏమిటి? కాబట్టి వారిని మందులతో కాకుండా మరొకలా బాగు చేయాలి. ఉపరి తరహా నిర్ణయానికి వచ్చినది లగాయత్తు. శ్రీబాబా ఎవరికి మందులు ఇచ్చిన దాఖలు లేవు. అందరికీ అన్ని రోగాలకు తమ యొక్క యోగశక్తి పూరితమైన ఊదిని మాత్రమే ప్రసాదంగా ఇచ్చేవారు. ఈ విధంగా శ్రీ సాయిబాబా తనను ఆశ్రయించిన అనారోగ్యవంతులందరికీ చికిత్సలు చేసిన తర్వాత భిక్షాటనకై బయలుదేరేవారు. జై సాయిరామ్.